ఈరోజు రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన జాతి ఏదంటే వాల్మీకి జాతి. మరి ఈ జాతిని సంక్షేమం కోసము, అభివృద్ధి కోసము గతంలో సత్యాగ్రహాల కమిటీ, శ్యాములు ఆనంద కమిటీలు వేశారు. ఈ కమిటీలు కూడా రిపోర్టు ఇచ్చి మా వాల్మీకుల జీవన స్థితులు ఎలా ఉన్నాయో పేర్కొంటూ గతంలో ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేశాయి. మరి ఆనాడు చంద్రబాబు నాయుడు వాల్మీకులు ఎస్టీల జాబితాలో చేస్తామని చెప్పి కేంద్రంలో మోడీని ఒప్పించి కానీ మీకు ఖచ్చితంగా వాల్మీకులు ఎస్టీ చేస్తామని చెప్పి మమ్మల్ని మోసం చేయడం జరిగింది. కానీ ఈ రోజు వరకు చెప్పి పది ఏళ్ళైనా గడుస్తున్నా కూడా ఇంతవరకు మేము ఎక్కడ ఉన్నామంటే అక్కడే ఉన్నాము. మా పరిస్థితులు ఎలా ఉన్నాయంటే అవి ఏదేమైనా ఉన్నాయి. ఇప్పటికైనా కూడా మరి కేంద్రంలో మీరే ఉన్నారు, రాష్ట్రంలో మీరే ఉన్నారు. మరి ఈ కూటమి ప్రభుత్వమే ఇక్కడ కూడా కర్నూలు ఎంపీగా గెలిచారు, ఎమ్మెల్యేలు గెలిచారు. మరి ఖచ్చితంగా మీరు మా జాతి సంక్షేమం కోసం పదహారు తేదీన రాబోతున్న మోడీ పర్యటన సందర్భంగా మా సమస్యను ఆయన దృష్టికి తీసుకురావాలని విజ్ఞప్తి చేసుకుంటూ తెలియజేస్తున్నాం.